Welcome to Mega nine T V. Paschima Godavari జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ప్రజల సమస్యలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే వెబ్సైట్ ను జలవనరుల మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. స్థానిక క్లాత్ అండ్ యార్న్ మర్చెంట్ సంఘ భవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చే ప్రతి సమస్యను వెబ్సైట్ లో పొందుపరిచి సంబంధిత శాఖలకు పంపిస్తారని ఆయన తెలిపారు. ఈ సమస్య పరిష్కరించిన తర్వాత సదరు సమాచారాన్ని తిరిగి ప్రజలకు ఫోన్ ద్వారా అందిస్తామన్నారు. దీనివల్ల ప్రజలకు వెసులుబాటు కలుగుతుందన్నారు.
రాయటూరి రామరాజు గారు ప్రతి ఎన్నికలోనూ కూడా నాకు ఎంతో వెన్నంటి ఉండి కుటుంబ శ్రేయోభిలాషిగా ఉన్న ఆయన అకాల మృతికి చింతిస్తూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసి. మనం ఆఫీసులో ఉన్నప్పుడు పర్ డే వంద నుంచి మూడు వందల మంది వరకు కూడా ఆఫీస్కి వస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. మేము కూడా ఆ సమస్యని విని అక్కడికక్కడే క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మన ఫోన్ కాల్ ద్వారా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇప్పుడు మన ఆఫీస్కి చాలా మంది ఇప్పుడు చెప్పారు, ప్రాబ్లమ్స్ మీద వచ్చేవాళ్ళు. మనం వస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, కొన్ని క్లియర్ అయిపోతున్నాయి, కొన్ని క్లియర్ అవ్వట్లేదు. అట్లా కాకుండా మనం ఏదైనా రిజిస్టర్ చేసి ఆన్లైన్ చేసుకుని అలా ఈరోజు ఎంతమంది మనకి ఏదైతే సమస్యని చెప్పారు, ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అది ఎంతవరకు క్లియర్ అయింది, క్లియర్ అవుతే హ్యాపీ, ఒకవేళ క్లియర్ అవ్వకపోతే దానికి రీజన్ ఏంటి, ఇవన్నీ చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరుగుతుంది అనేటువంటి ఆలోచన. అందుకే ఇప్పుడు ఏంటంటే ఈ యాప్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఈ యాప్ ద్వారా మనం ఏదైతే మీరు అప్లికేషన్ ఏదైతే వచ్చిందో అప్లికేషన్ ఆ యాప్ ద్వారా మన ఆఫీస్లో దాన్ని రిజిస్టర్ రిజిస్టర్ చేస్తాము. ఇది వెంటనే డైరెక్ట్గా ఆ మండలం, ఆ డిపార్ట్మెంట్, ఆ నోడల్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అది ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని మన ఆన్లైన్లోనే ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్ని క్లియర్ అయింది, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎక్కడ క్లియర్ కాలేదు అనేది కూడా మనం కూడా వర్కౌట్ చేసుకుని మనం కూడా నేను కూడా కొంచెం అధికారులతో వీటితో కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇది మనం ఒక ప్రయోగాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే పబ్లిక్కి ఇంకా మనం రెస్పాన్సిబిలిటీగా ఉండగలుగుతాం, సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా వాళ్ళకి పెంచగలుగుతాం అనేటువంటి ఆలోచనతోటి దాన్ని కూడా ఈరోజు మనం లాంచ్ చేసి.
ఓకే, ఇప్పుడు మనకు ఒక దరఖాస్తు వచ్చింది. ఇది వచ్చి పాలకొల్లు రూరల్. ఎవరైతే ఇప్పుడు నోడల్ ఆఫీసర్ ఎవరైతే పిఆర్ మనం ఎవరైతే పెట్టుకున్నామో డైరెక్ట్గా ఆ పంచాయతీరాజ్ పాలకొల్లు మండలం నోడల్ ఆఫీసరు వాళ్ళకి వస్తుంది, డైరెక్ట్గా వాళ్ళకి కనిపిస్తుంది. దీని మెసేజ్ కూడా ఇమీడియట్లీ ఇలా పలానా సర్వే పలానా నెంబర్ తోటి పలానా పిఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందని చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది. దాని తర్వాత వాళ్ళు మ్యాక్సిమం ఎంత తొందరగా పూర్తి చేసుకుంటారో తొందరగా పూర్తి చేసి అది క్లియర్ చేస్తారు. అప్పుడు మనం దాన్ని సాటిస్ఫాక్షన్ అవుతే ఈ ప్రాబ్లం క్లియర్ చేయండి అని చెప్పి మనం మళ్ళీ వాట్సాప్ మెసేజ్ పెడతాం. దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి ఒక లెటర్ కూడా పోస్ట్ చేద్దామని అనుకుంటాం. ముఖ్యంగా మన ప్రభుత్వానికి మనకి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ఆ నోడల్ ఆఫీసర్ కూడా, ఎందుకంటే బాధ్యత అంతా మీ మీద ఉంది, బాధ్యత తీసుకుని మనకి మరింత మంచి పేరు వచ్చేటువంటి విధంగా నోడల్ ఆఫీసర్స్ మీరు.